ప్లాన్ A work out కానప్పుడు ఖచ్చితంగా ప్లాన్ బి ఉండి తీరాల్సిందే. ఇప్పుడు ఇదే అప్లై చేస్తున్నారు శ్రీలీల. ఇన్నాళ్లు తెలుగులో సత్తా చూపిన ఈ బ్యూటీ ఇకపై తెలుగుతో పాటు అన్ని ఇండస్ట్రీలపై ఫోకస్ పెట్టాలని నిర్ణయానికి వచ్చేశారు. ఈ క్రమంలోనే అమ్మడి చూపు ముంబైపై పడింది. మరి శ్రీలీల బాలీవుడ్ ఎంట్రీ ఎలా ఉండబోతుంది? Have a look.
Tollywood beauties ఇక్కడంతా మెరిసినా చివరికి వాళ్లు చేరాల్సిన గమ్యం మాత్రం బాలీవుడ్డే. రష్మిక మందన్న, సాయి పల్లవి, సమంత ఇలా చాలా మంది హీరోయిన్లు బాలీవుడ్ వైపు వెళ్తున్నారు. ఇదే దారిలో తాజాగా శ్రీలీల కూడా చేరిపోయారు. ఈమె సైఫ్ అలీఖాన్ తనయుడు ఇబ్రహీం అలీఖాన్ పరిచయం అవుతున్న సినిమాలో హీరోయిన్ గా ఎంపికైనట్లు ప్రచారం జరుగుతోంది. గుంటూరు కారం తర్వాత తెలుగులో శ్రీలీలకు చెప్పుకోదగ్గ అవకాశాలైతే రాలేదు. రవితేజ సినిమాలో మాత్రమే ఈమె హీరోయిన్ గా ఖరారయ్యారనే వార్తలొస్తున్నాయి. ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఆలస్యమయ్యేలా ఉంది. ఈ కారణంతోనే బాలీవుడ్ పై ఫోకస్ చేశారు శ్రీలీల. ఈ క్రమంలోనే ఇబ్రహీం సినిమాతో శ్రీలీల ముంబై ట్రైన్ ఎక్కబోతున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
కునాల్ దేశ్ముఖ్ తెరకెక్కించబోయే ఈ చిత్ర షూటింగ్ ఆగస్టు నుంచి మొదలు కానుందని తెలుస్తోంది. నేడో రేపు అఫీషియల్ అనౌన్స్మెంట్ రావడం ఖాయమైపోయింది. ఆ ప్రాజెక్ట్తో పాటు తెలుగులోనూ వరుస సినిమాలు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు శ్రీలీల. మొత్తానికి ఈ బ్యూటీ కూడా రెండు పడవల ప్రయాణం చేయాలని ఫిక్స్ అయిపోయారన్నమాట.